అక్క, ఏం ఆర్డర్ పెట్టినావు?
ఆ, నేనే డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్నా.
నిజమా? ఊ చిట్టిగా.
కావచ్చు, ఒక సిస్టర్ పెడుతుంది కదా.
ఉమ్. అసలు ఇప్పుడు ఎన్ని జతలు పెట్టింది?
మరి ఏ చిటికేరా.
ఆ చిట్టికి బాగుంది కదా.
ఓ, మొన్న పెద్దోళ్ళకి పెట్టింది కదా, ఈ రోజు అయితే
ఆ మొన్న పెద్దోళ్ళకైతే టీ షర్ట్స్ ఎన్ని పెట్టింది? ఆరా?
నాలుగు టీ షర్ట్లు, పది పాయింట్.
పది ప్యాంట్లు. ఈ చిట్టికి వావ్, ఇది బాగుంది.
చిట్టుకి రెండు జతలు.
బ్లూ అండ్ బ్లాక్ చాలా బాగుంది.
అందుకే ఇది ఓపెన్ చేయి, నీ కలర్ ఇష్టం నాకు.
ఉమ్. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకో కలరు పింక్.
బాగుంది. ఇది
పింక్ అండ్ ఇంకేమొచ్చింది? పింకే.
పింక్.
పింక్ అండ్ పింక్ వచ్చింది.
ఇది ఇట్లా బాగుంది మ్యాచ్.
మరి మీకు ఏ కలర్ నచ్చిందో? నాకైతే కూడా ఇదే నచ్చింది, బాగా నచ్చింది ఇది.
ఆ.
ఓకేనా ఫ్రెండ్స్, మరి థాంక్యూ సో మచ్ సిస్టర్, నీకైతే thank you.